ఏం చేసామా? ఏం చేసామా?
ముగ్గు తోలినంత అసలు ఇంగే ఇట్టుకుని, ఇంగ ఇట్టుకుని కాళ్ళు కుంటుకుంటూ.
ముగ్గు తొక్కినా?
అసలు
అమ్మా, సీరే పోతుంది కదమ్మా. వసలు పైన ఒగింత ఉండేలేదు, అంతా పోయేసింది.
ಹಂಗೆ ಇಟ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು.
పారడమ్మా అంటే.
ತುಳಿದಿದ್ಯಾ ನೀನು? ಅದಕ್ಕೆ ಹೇಳಿರೋದು. ಹೇಳಿದ್ರೆ ಸರಿ, ನಾನು ತುಳಿಯಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ಹೋಗ್ಬೇಕು. ಅಷ್ಟಕ್ಕಷ್ಟು ಮಾತಾ ಮಾತಾಡ್ತಾನೇ ಇರ್ತೀಯ. ಹ್ಞೂ, ಸರಿ ಇಡು.
నావేం మాట్లాడి.
ಸುಮ್ಮನೆ ಇರು. ఆయమ్మని ఏమి మాట్లాడించదమ్మా. వాళ్ళు మంచోళ్ళు పాపం, వయసు అయిపోయింది. ఆయమ్మ ఓ నేర్చుకున్నా, నాకు ఒక పూట భోజనం వేయండి చాలు అనేసి వాళ్ళ కూతురు తోడుకొస్తానని చెప్పింది. మంచిగా ఉండాల.
బాధ అక్కి కేక.
ఈయమ్మ అంతే మాట్లాడుతూనే ఉంటుంది కదా, వదిలేయాల. మీరు అత్తమ్మకి చెప్పేయండి అంతే, ఏమన్నా చెప్పాలంటే.
సుమ్నే ఇరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, ఇప్పుడు మార్నింగ్ గురువారము. ఫ్రెండ్స్, లక్ష్మమ్మకి పాపం ఆయిల్ ఫుడ్ అంతా పెట్టకూడదు, ఒకటే ఒకటి పెడతాము మేము. ఏమి వేయకుండా తినేకి మనసు వచ్చేలే, వచ్చేసింది. పూరి ఒకటి పెట్టింటాను. టాబ్లెట్స్ అమ్మా, నువ్వు మాత్రలు సరిగా వేసుకుంటా ఉండలేదమ్మా.
వేసుకుంటా.
యాడా నేను ఇచ్చిన మాత్రలు అట్లే ఉన్నాయి.
వేసుకోవాలి
నైట్ పొగలు వేసుకుంటా ఉండలేదా? నైట్ పొద్దున వేసుకుంటా ఉండలేదా?
ఇప్పుడు తానే తాను.
మొన్న వేసుకోవట్లే నువ్వు సరిగా.
మొన్న అదే.
అట్లా ఉండకూడదమ్మా, షుగర్ బీపీ అంత ఈజీ కాదు.
సరే.
నువ్వు ఇప్పుడు కరెక్ట్గా వేసుకుంటావు అంటే అంత కూడా ఉండి నేను ఇంటికి పోయి లెక్కేసింది. నేను ఒక వారం పైన అయిపోయింది, వచ్చేసింది. మాత్రలు ఇంకా ఉంటాయి, 20 మాత్రలు అని చెప్పేసింది. నువ్వు మాత్రలు దుడ్డు ఖర్చు అయిపోతుంది, నేను ఏమైనా తక్కువ తాగుతా ఉండవా? అదనే యోచన చేయదు నువ్వు.
షుగర్ మాత్ర తాగుతాను, అదే బీపీది.
నువ్వు 10 మాత్రలు ఖాళీ చేసినావు మొన్న. 10 మాత్రలు 5 దినాలకే కావాలా? నేను ఇచ్చి 10 దినాలు అయిపోయాయి కదా.
మాత్రలు కరెక్ట్గా ఇడేద్దంట మాత్రలు.
వేస్తా ఇంకొక ఇడ్లీ. మాత్రలు ఇడేద్దమ్మా. దుడ్ల గురించి యోచన చేయొద్దు. పూరి ఎత్తా. పూరి అని చూస్తా ఉన్నాను.
మనకి బట్టలు.
సరే తిను.
ನೀನ್ ತಿನ್ನು. ಅನ್ನ ಇಲ್ಲ, ನೀನಿಲ್ಲ.
ఏం టిఫిన్ చెప్పమా?
ఇది ఇడ్లీ.
ಅಲ್ಲಿ ನೋಡು.
నాష్టాకి ఉడుకుడుకు ఇడ్లీ, సాంబారు, బోండా, చట్నీ, పూరి అంతా వేసిండారు. తింటా ఉండాము.
ఫ్రెండ్స్, పూరి ఒకటి వేసినాము. ఆయిల్ ఫుడ్ జాస్తి వద్దు అని చెప్పేసింది. అవ్వకి ఇదయ్యలేదు, నాకు కామాక్షమ్మ పర్వాలే. కానీ అవ్వ మొన్న మాత్రలు సరిగ్గా తినిండ్లే ఫ్రెండ్స్. మాత్రలకు దుడ్డు జాస్తి అయిపోతుంది అనుకుంటారో ఏమనుకుంటారో తెలీదు, ఉండిపోయిండారు అసలు వచ్చేసింది. మాత్రలు వచ్చి శరణ్ అనే చిన్నోడు ఉన్నాడు కదా, ముంబై చిన్నోడు, చరణ్ వచ్చేసిందే మన బిడ్డే, నేను డొనేట్ చేస్తానని చెప్పిండే. మాత్రలు అవ్వ తినిండ్లే శరణ్, సరిగ్గా వచ్చేసిందే, ఇట్లా చేసిండారు. దానికి ఇప్పుడు చెప్తా ఉన్నాను, నువ్వే తీసి ఇచ్చేది మాత్రలు అని చెప్పేసిందే. దానికి తినమంటే చెప్తా ఉన్నాను. Thank you so much Sharan. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అని ఇంకా ఇది ఇంకా టైం ఉందమ్మా.